హాయ్ అండి, AP TET psychology new syllabus అయితే కొత్త టాపిక్స్ యాడ్ చేశారు కదండి. అందులో బోధనా శాస్త్రంలో 8 మెంబర్స్ గురించి అయితే ఇచ్చారు కదా. మనం ఆల్రెడీ ఫస్ట్ వన్ గిజుబాయి వీడియో చేసుకున్నామండి. ఇప్పుడు సెకండ్ వన్ సమ్మర్ హిల్ అండి. సో సమ్మర్ హిల్ బోధనా శాస్త్రం అండి. ఈ ఫస్ట్ సెంటెన్స్ అయితే శాంతా సిన్హా గారు ఈయన యొక్క సిద్ధాంతాన్ని ఏకీభవిస్తూ ఒక సెంటెన్స్ అయితే చెప్పారండి. ఇది అంత ఇంపార్టెంట్ అయితే కాదు. ఇక్కడ నుంచి అయితే మ్యాటర్ స్టార్ట్ అయిందండి. సమ్మర్ హిల్ అనేది ఒక స్వేచ్ఛాయుత పాఠశాల. దీని వ్యవస్థాపకుడు ఏఎస్ నీల్. సో సమ్మర్ హిల్ అనేది ఒక పర్సన్ నేమ్ అయితే కాదండి, దీన్ని స్థాపించిన వారు ఏఎస్ నీల్ అండి. ఓకే, ఈయన ఆధునిక విద్యావేత్తగా ప్రసిద్ధికెక్కారు. ఒక విద్యావేత్తగా, ఒక మనస్తత్వ శాస్త్రవేత్తగా పిల్లలతో ప్రత్యక్ష సంబంధ బాంధవ్యాలున్న నీల్ తన అనుభవాలను శాస్త్రీయ పరిశీలనను జోడించి పొందుపరిచిన విలువైన రచనే సమ్మర్ హిల్. అనేక దేశాల్లోనూ ఉపాధ్యాయ విద్యా కళాశాలలో నీల్ రచనలు పాఠ్యాంశాలుగా తీసుకోబడ్డాయి. ఈయన రచనలు అనేవి చాలా దేశాల్లో డిఎడ్ బిఎడ్లో చేర్చారంటండి. పిల్లల శిక్షణ అజమాయిషీ వ్యవహారం కాదని, ఇది ఎంతో శ్రమతో కూడుకున్నదని, అందుకోసం భాగస్వాములు అందరూ అన్ని రకాలుగా సంసిద్ధులుగా ఉండాలని నీల్ హెచ్చరించారు.
అంటే పిల్లల శిక్షణ అనేది శ్రమతో చాలా బాధ్యతతో కూడుకున్నదని ఆయన అభిప్రాయం. ఈ స్కూల్ అనేది ఇంగ్లాండ్లోని సఫోల్క్ నందు 1921లో ప్రారంభించబడి తదుపరి లిస్టన్కు మార్చబడి 40 ఏండ్లు నడుపబడిన చిన్న బడి ఈ సమ్మర్ హిల్ పాఠశాల. ఓకేనండి. ఫస్ట్ టైం దీన్ని ఇంగ్లాండ్లోని సఫోల్క్ నందు 1921లో స్టార్ట్ చేశారు. తర్వాత దీన్ని లిస్టన్కు మార్చారు. ఆ తర్వాత ఇది 40 ఏండ్లు రన్నింగ్లో ఉందంటండి. సమ్మర్ హిల్ నందు 6 ఫారములు ఉంటాయి. ఫారములు అంటే అప్పట్లో తరగతుల్ని ఫారములు అనేవారండి. సో ఇది బిట్ అడగచ్చు, సమ్మర్ హిల్ నందు ఎన్ని తరగతులు ఎన్ని ఫారములు ఉంటాయని. 6. పిల్లల వయసును బట్టి కాకుండా సామర్థ్యాన్ని బట్టి ఆయా తరగతులకు వెళ్తారు. సో వాళ్ళ ఏజ్కి వాళ్ళ క్లాస్కి సంబంధం లేదండి, వాళ్ళ స్ట్రెంగ్త్ని బట్టి వాళ్ళ క్లాస్ అనేది డిసైడ్ అవుతుంది. సమ్మర్ హిల్ పిల్లలు తమకు ఇష్టమైనది చదవడానికి, అస్సలు చదవకుండా ఉండడానికి కూడా పూర్తి స్వేచ్ఛను ఇస్తుంది. అంటే కరెక్ట్గా చదవాలని రూల్ అనేది అక్కడ లేదు, వాళ్ళ పూర్తిగా స్వేచ్ఛ అయితే ఈ స్కూల్లో ఉంటుంది. ఇతరుల స్వేచ్ఛ భద్రతలకు భంగం కలగనంత వరకు పిల్లలకు తమకు ఇష్టం వచ్చినట్టు చేసే స్వతంత్రం ఉంటుంది. అంటే వేరే వాళ్ళని డిస్టర్బ్ చేయకుండా వాళ్ళకి నచ్చింది వాళ్ళు చేసుకోవచ్చు. స్వేచ్ఛ పనిచేస్తుందన్న సత్యాన్ని నీల్ నిరూపించారు. పిల్లలకు స్వేచ్ఛ ఇవ్వడం అనేది బాగా యూజ్ అవుతుంది అనేది నీల్ నిరూపించారు. తమకు ఏది కావాలో పిల్లలు తమకు తాము తెలుసుకున్న తరువాత చాలా వేగంగా నేర్చుకోగలుగుతారని నీల్ అనుభవంలోనికి చూడటం జరిగింది. సో పిల్లలు తమకు తామే తమకు ఎందులో టాలెంట్ ఉందో అని తెలుసుకుని ఈజీగా ఏదైనా నేర్చుకోగలుగుతారని ఈయన అభిప్రాయం. సమ్మర్ హిల్లో స్వయం పాలన ఉండేది. బడి అసెంబ్లీలో ప్రతి విద్యార్థికి టీచర్తో సమానంగా ఓటు హక్కు ఉండేది. ఏ నిర్ణయమైనా అసెంబ్లీ ఆమోదించాల్సిందే. అంటే స్కూల్లో ఏ డిసిషన్ తీసుకోవాలన్నా అసెంబ్లీ ఆమోదించాలి. అసెంబ్లీలో ఎవరెవరు ఉంటారు? టీచర్స్ ఉంటారు, స్టూడెంట్స్ ఉంటారు. సో స్టూడెంట్స్ కూడా ఆమోదిస్తారు లేదా వాళ్ళు వ్యతిరేకించవచ్చు, వాళ్ళ ఇష్టం. స్టూడెంట్స్ కూడా స్వయం నిర్ణయం అనేది ఉండేది.
ప్రవేశాలు, ఉన్నతీకరణ కూడా విద్యార్థుల అభిరుచులు, సామర్థ్యాలకు అనుగుణంగా ఉంటాయి. సో ప్రవేశాలు అనేవి విద్యార్థులకు నచ్చితే జాయిన్ అవుతారు, లేకపోతే లేదు. తనకు నచ్చితే పై తరగతికి వెళ్తాడు, లేదా అదే క్లాస్లో కంటిన్యూ అవుతారు. సో హాజరు, అభ్యసన స్వచ్ఛందంగా ఉంటాయి. సో అటెండెన్స్ అనేది వాళ్ళకి వాళ్ళే వేసుకుంటారు, అభ్యసనం కూడా వాళ్ళకి వాళ్ళే సొంతంగా నేర్చుకోగలుగుతారు. ఏఎస్ నీల్ గారు ఇక్కడ ఒక చిన్న కొటేషన్ అయితే చెప్పారండి. నేర్చుకోవడం అవసరం లేదని నేను చెప్పడం లేదు, నేర్చుకోవడం ముఖ్యమైనదే, కానీ అందరికీ కాదు. సృజనాత్మక శక్తి కలిగిన వారు తమ సహజ సామర్థ్యాలను, ప్రతిభను అనుసరించి అవసరమైన నైపుణ్యాన్ని సంపాదించుకుంటారు. తమకు కావలసింది ఏమిటో స్వయంగా నేర్చుకుంటారు. తరగతి గదుల్లో నేర్చుకోవాల్సిందిగా ఒత్తిడి చేయడం వల్ల ఎంతో సృజనాత్మకత అణగారిపోతుందో తెలుసుకోవడం సాధ్యం కాదు. సో సబ్జెక్టే నేర్చుకోవాలని స్కూల్లో అయితే రూల్ అయితే లేదు. వాళ్ళకి ఏ టాలెంట్ అయితే ఉందో, ఆర్ట్ కానీ గేమ్స్ కానీ ఏ టాలెంట్ ఉంటే అందులో దాంట్లో వాళ్ళు రాణించి దాంట్లోనే ఉత్తీర్ణత సాధించవచ్చు. మనకైతే ఇండియాలో అయితే అలా ఇప్పుడు ప్రజెంట్ అయితే లేదండి. చిన్నప్పటి నుంచి స్టడీ, మార్క్స్ ఇవే కదండి. పిల్లలు కొద్దిగా మాత్రమే ప్రగతి సాధిస్తున్నా అస్సలు ఏం సాధించలేకపోతున్నా వేచి చూడడం నీల్ ప్రత్యేకత. పిల్లలు చదవకపోయినా, యావరేజ్గా చదివినా, ఏం చేసినా నీళ్ళ ఈ స్కూల్లో అయితే టీచర్స్ అయితే పేషెన్స్గా వెయిట్ చేయడమేనండి. అంటే వాళ్ళకి వాళ్ళే ఏదైనా తెలుసుకోవాలని వెయిట్ చేస్తారంతే. పిల్లల్ని బాధించకుండా చెడగొట్టకుండా ఉంటే చివరకు వారు విజయం సాధించగలుగుతారనేది అతని విశ్వాసం. నిజాయితీకి స్థానం లేని అవాస్తవికమైన మర్యాద, పనికిరాని అలవాట్లు గల పాఠశాల వ్యవస్థ అనవసరమని ఈయన అభిప్రాయం. అంటే నిజాయితీకి స్థానం లేని అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎగ్జామ్స్ అయితే జరుగుతాయి, కాపీ మ్యాక్సిమం పిల్లలందరూ కాపీ చేసేసి మార్క్స్ అయితే తెచ్చేసుకుంటున్నారు, దాంట్లో యూజ్ ఏం లేదు కదండి. సో అలాగా అవాస్తవికమైన మర్యాద అంటే మార్నింగ్ మార్నింగ్ టీచర్స్ గుడ్ మార్నింగ్ చెప్పాలి, ఇవన్నీ వాళ్ళకి మనసులోంచి అయితే రావు, రూల్ పెట్టారు కాబట్టి చేస్తున్నారు అంతే. సో పనికిరాని అలవాట్లు అంటే ఫర్ ఎగ్జాంపుల్ డైలీ బూట్లు సాక్స్ వేసుకోవాలని, బెల్ట్ పెట్టుకోవాలని, ఇలాంటి వాటి వల్ల పిల్లలకైతే యూజ్ అయితే ఉండదని ఈయన అభిప్రాయం అండి. స్వయం పాలనకు అంతులేని విలువ ఉంటుందని నమ్మి ఆచరణలో చూపిన పాఠశాల సమ్మర్ హిల్ తరగతి గది. సో స్వయం పాలన అంటే విద్యార్థులు తమను తామే పరిపాలించుకోవడం, తమ డిసిషన్స్ అన్నీ తామే తీసుకోవడం. సాంప్రదాయ సూత్రాలకు ప్రాధాన్యతనివ్వడం కాకుండా విద్యార్థుల సంతోషానికి, స్వేచ్ఛకు అధిక ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. ఈ స్కూల్లో విద్యార్థులకు ఎక్కువ ఫ్రీడమ్ అయితే ఇస్తారు, వాళ్ళ హ్యాపీనెస్కి ఎక్కువ ఇంపార్టెన్స్ అయితే ఇస్తారు. మెయిన్గా స్వేచ్ఛ అనేది మెయిన్ ఇంపార్టెంట్. పెద్దల జోక్యం పెరుగుతున్న కొలది భయం, ఘర్షణ వాతావరణం ఏర్పడి నేర్చుకునేందుకు అవసరమైన అభిరుచిని పొందలేక నిరాసక్తత, నిర్లిప్తత, వ్యతిరేక ప్రవర్తనలు కలుగుతాయని ఈ విధానం విశ్వసిస్తుంది. సో పిల్లల్ని భయపెట్టకూడదు, ఘర్షణకి గురి చేయకూడదు అనేది మెయిన్ ఇంపార్టెంట్. స్వీయ నియంత్రణ, స్వీయ శోధన, స్వీయ అభ్యసనకు మార్గదర్శకాలు అవుతాయని ఈ తత్వం నమ్మకం. సో స్వీయ అభ్యసనకు మార్గదర్శకాలు ఏంటవుతాయని అడగచ్చు. స్వీయ నియంత్రణ, స్వీయ శోధన అంటే వాళ్ళకి వాళ్ళే ఏదైనా సరే వాళ్ళకి వాళ్ళే సెర్చ్ చేసుకుంటారని అర్థం. నెక్స్ట్ నీల్ రచనలు. ఏఎస్ నీల్ గారి రచనలు అండి ఇవి.
Talking of summer school, a Dominie's log book, the problem family, the free child, స్వీయ చరిత్ర, the last man alive, the problem teacher, hearts not heads, the problem child, the problem parents. Problem, problem, problem. So ఇక్కడ ఫోర్ టైమ్స్ ప్రాబ్లం వచ్చిందండి. సో ప్రాబ్లం అని ఉంటే ఏఎస్ నీల్ గారు రాశారని గుర్తుపెట్టుకుందాం. Next free child. Free child అంటే ఫ్రీడమ్ అనేది స్కూల్లో దొరుకుతుంది కదా మనకి. సో అందుకని ఫ్రీ చైల్డ్, స్వీయ చరిత్ర. సో ఇక్కడ ఎక్కువగా స్వయం పాలన అనేది ఉంటుంది కాబట్టి స్వీయ చరిత్ర అలా గుర్తుపెట్టుకుందాం. నెక్స్ట్ సమ్మర్ స్కూల్, ఇది సమ్మర్ హిల్ స్కూల్ కదండి. సో అలా గుర్తుపెట్టుకుందాం, సమ్మర్ అని. Dominie's log book, last man alive, hearts not heads, ఈ మూడు మనం నార్మల్గా గుర్తుపెట్టుకోవాలండి, అంతే. ఒకసారి మళ్ళీ చూద్దాం. Talking of summer school, a Dominie's log book, the problem family, the free child, స్వీయ చరిత్ర, the last man alive, the problem teacher, hearts not heads, the problem child, the problem parent. ఇక్కడ ఇంకొక మ్యాటర్ కూడా ఇచ్చాడండి శాంతా సిన్హా గారి గురించి. ఎందుకంటే ఈయన యొక్క స్కూల్ గురించి ఆవిడ అభిప్రాయాన్ని అయితే ఇక్కడ చెప్పారు కదా, సో అందుకని ఈవిడ గురించి అయితే ఇచ్చారు. ఈవిడ గురించి మనకు ఆల్రెడీ NCF 2005లో ఉంటుంది కదండి. అంటే ఉభయ రాష్ట్రాల నుంచి వెళ్ళిన NCF రచించడానికి వెళ్ళిన మొదటి మహిళ, ప్రముఖ సామాజిక కార్యకర్త, పద్మశ్రీ అవార్డు గ్రహీత, జాతీయ బాలల హక్కుల కమిషన్ చైర్పర్సన్, రామన్ మెగసెసే అవార్డు గ్రహీత ఈ శాంతా సిన్హా గారు. అంతేనండి, ఇక్కడికి సెకండ్ పర్సన్ అయితే కంప్లీట్ అయిందండి. నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ తర్వాత తెలుసుకుందాం. Thank you.